బగారా అయితే నీళ్ళైతే వేడి అయినాయి, ఆగే ఓపిక లేదు, ఎందుకంటే మస్తు ఆకలి అవుతుంది ఆల్రెడీ. టైం మరీ ఓవర్ అయింది, అందుకే ఇగో బియ్యం అయితే వేసేస్తాను. మరి ఐ ఐదు గంటలకు ఎప్పుడు తింటామో ఏం కథ. ఫస్ట్ కూర అయితే ఏం కాదని ఫస్ట్ అయితే కూర అయితే వండినా. కింద వేసుడే ఎక్కువ ఉన్నది నాదైతే. ఛీ, బియ్యం కూడా వేసుకున్నా. ఇది ఒక్కటి ఉడికితే కథం, నాకు అయిపోయినట్టే. చికెన్ అంత మంచిగా చికెన్ వండినప్పుడు బగారా ఉండాలని వేసిన. ఇగో ఇల్లేమో టమాటా వచ్చింది. కూర ఏ వరకు వచ్చిందో చూద్దాం. ఇగో ఎంత మంచిగా ఉంది చూడండి, ఎంత బాగుందో చూపిస్తా. ఇగో ఇగో ఎంత మంచిగా ఎర్రగా అవుపడుతుంది. వావ్, మస్తు అయింది అసలు కూర. ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే రెండు మూడు గంటలు నానింది చికెన్ కదా, అందుకే ఇంత మంచిగా ఉన్నది.